విశ్వాసము, faith is a substance అని ఉంది ఇంగ్లీష్లో. అదొక పదార్థం అండి. దేనికి అది అంటే హోప్ నెరవేర్చడానికి, అంటే నిరీక్షించిన దానిని నీ దగ్గర నిలబెట్టడానికి. ఉదాహరణకి నాకు ఉద్యోగం రావాలి అనుకున్నాను అనుకోండి, నేను ఇంటర్వ్యూ అటెండ్ అయ్యాను, అంతా అయిపోయింది. ఇప్పుడు నాకు ఉద్యోగం రావాలి అనేది నా నిరీక్షణ. నిరీక్షణ అంటే ఆశించి నాకు అది వస్తుంది అని ఆశ పెట్టుకోవటం, నిరీక్షణ, హోప్ పెట్టుకోవటం. కానీ ఆ ఉద్యోగము వచ్చింది అంటానికి ఒక రుజువు ఏదైతే ఉందో అది వచ్చింది అంటానికి అప్లై చేసేది విశ్వాసం. మనకు ఒకటి కావాలి, వస్తుంది అని అనుకోవటం, అది నిరీక్షణ. ఆ నిరీక్షణ మన దగ్గర నిలబెడుతుంది అని నమ్మటం విశ్వాసం.